ఓం సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్కి జై. ఓం సాయిరామ్. మన బాబా కుటుంబ సభ్యులందరికీ నమస్తే అండి. మీ అందరిపైన షిరిడీ సాయినాథ్ ఆశీస్సులు ఉండాలని, మీరు ఎప్పుడూ క్షేమంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీకు ఎటువంటి సమస్యలు కష్టాలు ఉన్నా సరే ఒక్కసారి గురువు గారిని కాంటాక్ట్ అవ్వండి. అమ్మోరు తల్లి జ్యోతిష్యాలయం, గురూజీ సుబ్రహ్మణ్యం రాజు గారు, వశీకరణ స్పెషలిస్ట్. ఫోన్ నెంబర్ వచ్చేసి 9110577660. మీ సమస్య ఏదైనా సరే, ప్రేమ, పెళ్ళి, భార్యాభర్తల సమస్యలు, స్త్రీ మరియు పురుష వశీకరణ చేయబడును, చెడు గ్రహ ప్రయోగాలకి నివారణ చేయబడును. మీ యొక్క ఎటువంటి సమస్యకైనా సరే గురూజీ 24 గంటల్లో పరిష్కారం చూపిస్తారండి. కాబట్టి ఒక్కసారి నమ్మకంతో ఈ గురువు గారిని కాంటాక్ట్ అవ్వండి. నమ్మితే గనక అంతా మంచి జరుగుతుంది ఫ్రెండ్స్. ఇంక ఈరోజు వీడియోలో మన బాబాగారి సందేశం అండి. మన బాబాగారు ఏమంటున్నారంటే, తల్లి ఎందుకమ్మా చింతిస్తున్నావు? నీ సాయి తండ్రినటువంటి నీ బాబాని ఈరోజు నీతో మాట్లాడాలి అని వచ్చానమ్మా. నువ్వు ఎవరి గురించి అయితే ఆలోచిస్తున్నావో, దేని గురించి అయితే బాధపడుతున్నావో దాని గురించే నీకు సమాధానం చెప్పాలి అని వచ్చాను. నీకు నచ్చిన వ్యక్తిని మనసులో తలుచుకుని ఒక నెంబరు తాకు తల్లి అని అయితే మన బాబాగారు మనందరి కోసం చాలా అంటే చాలా చక్కటి సందేశం తీసుకొచ్చారండి. ఆ వ్యక్తి నీ గురించి ఏమనుకుంటున్నారో, నీ జీవితంలో ఏం జరగబోతుందో తెలుసుకోవాలి తల్లి అని అయితే మన బాబాగారు అంటున్నారండి. ఫ్రెండ్స్, తమనేలు చూశారు కదండి, 3 నెంబర్స్ ఉన్నాయి కదా. మీరైతే బాబాగారిని స్మరిస్తూ ఒక నెంబరు అనుకోండి. మీ మనసులో ఉన్న వ్యక్తి పేరు తలుచుకుంటూ కూడా మనసులో అనుకోండి ఫ్రెండ్స్. చిన్న రిక్వెస్ట్ అండి, మన వీడియోస్కి అయితే ఒక చిన్న లైక్ ఇవ్వండి. ఫస్ట్ టైం చూసేవారైతే మన BABA BHAKTHI CHANNEL తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ముందుగా అయితే ఫస్ట్ నెంబర్ తాకిన వారి గురించి అయితే మన బాబాగారు ఇలా అంటున్నారండి. తల్లి, నువ్వు ఏ వ్యక్తి గురించి అయితే మనసులో తలుచుకుని ఈ నెంబర్ తాకావో ఆ వ్యక్తికి 100లో 50% మాత్రమే మీ పైన మంచి అభిప్రాయం ఉంది. మిగతా 50% అనేది తనకున్న బంధువుల వల్ల కానీ స్నేహితుల వల్ల కానీ నీ గురించి తప్పుగా మాట్లాడుతున్నారమ్మా. 100లో 50% మాత్రమే నీపైన ఇష్టం ఉంటుంది. మిగతా 50% మాత్రం నీపైన ఇష్టం ఉన్నట్లు నటిస్తున్నారు. ఆ వ్యక్తికి లోకంలో ఉన్న వారందరూ ఏమనుకుంటున్నారు, నా బంధువులు ఏమనుకుంటున్నారు, నా స్నేహితులు ఏమనుకుంటున్నారు, నా పరువు పోతుందేమోనని ఎక్కువగా ఆలోచిస్తూ చులకనైపోతానేమోనని నీ గురించే ఆలోచిస్తూ ఉంటున్నారమ్మా. వైపు నుంచి ఏ తప్పు ఏ పొరపాటు లేకపోయినా సరే వాళ్ళు వీళ్ళు చెప్పిన మాటలు విని ఆ వ్యక్తి ప్రవర్తన అనేది ఈ విధంగా మారిపోతూ ఉంటుందన్నమాట. అయినా సరే నువ్వు ఏమాత్రమో కూడా దిగులు చెందవద్దు, బాధపడవద్దు. ఆ వ్యక్తిపై నీకున్న ప్రేమే నిన్ను గెలిపిస్తుందమ్మా, మీ ఇద్దరినీ ఒకటిని చేస్తుంది.
నువ్వంటే ఏమిటో, ఆ వ్యక్తి గురించి నువ్వు ఎంతగా ఆలోచిస్తున్నావో, వ్యక్తి పైన నీకు ప్రేమాభిమానాలు ఎంతలా ఉన్నాయో త్వరలోనే ఆ వ్యక్తి తెలుసుకునే రోజంటూ వచ్చేస్తుందమ్మా. అంతేకాదమ్మా, మీ ఇద్దరూ ఒకరిని ఒకరు అర్థం చేసుకుని సంతోషంగా ఉంటారు. అంతేకాకుండా మీకు ఆశ్చర్యం కలిగేలా ధనలాభం చేకూరుతుంది. అతి త్వరలోనే మీరు షిరిడీ రాబోతున్నారు. మీ వివాహ బంధానికి మీ ఇంట్లో పెద్దలు కూడా ఒప్పుకుంటారమ్మా. ఇక నువ్వు దేనికి కూడా దిగులు చెందకుండా సంతోషంగా ఉండు అని అయితే మన బాబాగారు ఒకటవ నెంబర్ తాకిన వారి గురించి ఇలా చెప్తున్నారండి. ఇప్పుడు రెండవ నెంబరు తాకిన నా బిడ్డ ఎవరైతే ఉన్నారో, నువ్వు ఏ వ్యక్తినైతే మనసులో తలుచుకుని రెండవ నెంబరు తాకావో ఆ వ్యక్తి చాలా అంటే చాలా మంచివారమ్మా. ఆ వ్యక్తికి నీపైన చాలా నమ్మకము, ప్రేమ, విశ్వాసము ఉన్నాయి. సరే, మేము ఎప్పుడూ కూడా గొడవ పడుతూ ఒకరిని ఒకరు నిందించుకుంటూ ఉంటున్నాము అని నా దగ్గర చెప్పుకుంటూ బాధపడుతున్నావు కదమ్మా. దానికి కారణం ఏమిటో తెలుసా? నరదృష్టి మాత్రమే. ఆ నరదృష్టి మీ ఇద్దరూ విడిపోయేలా చేస్తుంది. మీపైన చెడు ప్రభావం అనేది ఎక్కువగా ఉందమ్మా. మీ చుట్టుపక్కల ఉన్న, మీ పక్కనే ఉన్న బంధువులు కానీ స్నేహితులు కానీ మిమ్మల్ని చూసి ఓర్వలేకపోతున్నారు. మీరు ఎంతో చక్కగా ఉంటున్నారు అని వారు ఒకరికి ఒకరు అనుకోవటం వలన మీకు నెగటివ్ ఎనర్జీ అనేది చాలా ఎక్కువగా అవుతుంది. అందుకే ఒకరికి ఒకరు నిందించుకుంటూ గొడవలు పడుతూ మనశ్శాంతిగా ఉండలేకపోతున్నారు. చాలా మంచిగా ఉంటున్నారని, మీరు చాలా సంతోషంగా ఉంటున్నారని మీ చుట్టుపక్కల వాళ్ళకి వీళ్ళకి అస్సలు నచ్చటం లేదు. నువ్వు ఏ వ్యక్తినైతే మనసులో తలుచుకుని నెంబర్ తాకావో ఆ వ్యక్తి స్నేహితులు, బంధువులే ఇదంతా చేస్తున్నారమ్మా. అందుకే నీపైన చెడు ప్రభావం అనేది చాలా ఎక్కువగా ఉంది. ఒకవేళ ఈ రెండవ నెంబరు నీ భర్త కోసం కానీ, నీ పిల్లల కోసం కానీ, నీ భార్య కోసం కానీ తాకినట్లయితే అతి త్వరలోనే నీపైన ప్రేమాభిమానాలు కలిగేలా నువ్వే చూస్తావు కదమ్మా. తప్పకుండా మారుతారు. నీ గొప్పతనం గురించి వారు తప్పకుండా తెలుసుకుంటారు తల్లి. తన తప్పును తను తెలుసుకుని నీ దగ్గరికి రాబోయే కాలం అతి దగ్గరలోనే ఉంది. ఆ క్షణం నువ్వు నాతో అంటావు, బాబా నువ్వు చెప్పిన మాట నిజం, అక్షరాల సత్యం, నా జీవితాన్ని మార్చారు, నాకు మంచి చేశారు, కృతజ్ఞతలు బాబా అని అయితే రెండవ నెంబర్ తాకిన వారి గురించి ఇలా చెబుతున్నారండి. ఇప్పుడు మూడవ నెంబరు ఏ వ్యక్తి కోసమైతే మనసులో అనుకుంటున్నావో ఆ వ్యక్తి మీ దగ్గరికి రాకుండా చాలా అడ్డంకులైతే కొంతమంది పెడుతున్నారు. వాళ్ళు వీళ్ళు చెప్పిన మాటలు విని మిమ్మల్ని చాలా దూరంగా పెడుతున్నారు. దగ్గరికి రానివ్వకుండా అడ్డంకులు వేయడానికి పోటీదారులు చాలామంది ఉన్నారు. వాళ్ళు వీళ్ళు చెప్పిన మాట విని ఆ వ్యక్తి నిన్ను చాలా దూరంగా పెడుతున్నాడు, చాలా అపార్థం చేసుకుంటున్నారు. లోకంలో ఉన్నవారంతా ఏమనుకుంటున్నారో అని ఎక్కువగా ఆలోచిస్తున్నారమ్మా.
భయం భయంగా ఉంటున్నారు. కానీ తప్పకుండా ఆ వ్యక్తికి నీపైన ప్రేమ అనేది కలుగుతుంది తల్లి. ఆ వ్యక్తికి నువ్వంటే చాలా ఇష్టమమ్మా. కేవలం బయట వారి మాటలు విని మాత్రమే అలా ఉంటున్నారు తల్లి. అతనిలో ఉన్న లోపం కోపం, ఆ కోపం కూడా తప్పకుండా తొలగిపోతుంది. అతి త్వరలోనే నీ వద్దకు వస్తారమ్మా. మీ ఇద్దరూ కూడా కలిసి సంతోషంగా ఉంటారు. రెండవ నెంబర్ తాకిన నా బిడ్డ ఎవరైతే ఉన్నారో తల్లి, నువ్వు భర్త కోసం ఎంతో అలమటిస్తున్నావు కదమ్మా. నిన్ను వదిలి వెళ్ళిపోయారు అని చాలా బాధపడుతూ దిగులు చెందుతున్నావు. ఆ వ్యక్తిలో ఎప్పుడు మార్పు వస్తుందా అని ఎదురు చూస్తున్నావు. చెడు అలవాట్లకి బానిసయ్యాడు అని ఎంతగానో బాధపడుతున్నావు కదమ్మా. తప్పకుండా చెడు అలవాట్లు దూరమయ్యి అతనిలో మంచి మార్పు వచ్చి నిన్ను వెతుక్కుంటూ నీ దగ్గరకు వస్తారమ్మా. ఇక బాధపడటం మానేసి ఆ కంట కన్నీరు తుడుచుకో తల్లి. నీ బాబా తండ్రిని నేను చెబుతున్నాను కదమ్మా, నీకు నేను ఉన్నాను కదా, నీకు అంతా మంచి చేస్తాను తల్లి. నీకు ఎటువంటి చెడు జరగనివ్వను. నువ్వు బాధపడుతూ ఉంటే నేను చూస్తూ ఊరుకోను తల్లి. అతి తొందరలోనే నీ భర్తని నీ దగ్గరకు చేరుస్తాను. మీరిద్దరూ కలిసి పిల్లా పాపలతోటి ఆనందంగా సంతోషంగా ఉంటారు. నా ఆశీస్సులు మీకు ఎప్పుడూ ఉంటాయి. సర్వే జనా సుఖినో భవంతు. సమస్తం సద్గురు సాయినాథార్పణమస్తు. శుభం భవతు. జై సాయిరామ్.